అండి అందరికీ Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. ఈ ఇల్లు చూడగానే మా ఇల్లు అనుకోగలరు, ఇది మా ఇల్లు కాదండి, మా డాడీ వాళ్ళ గురువు గారి ఇల్లు అనమాట. సో ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వచ్చాము, కొద్దిగా home tour చేద్దాం, ఓకేనా? సో అటువైపు గ్రిల్ కనిపిస్తుంది కదా, సో ఫస్ట్ వాళ్ళు అక్కడ ఉండేవారు అనమాట. సో అక్కడుండి తర్వాత ఈ ఇల్లు అనేది మొత్తం కన్స్ట్రక్ట్ అయితే చేశారు. ఇవి కంప్లీట్ చూస్తే ఇది మొత్తం పార్కింగ్ ఏరియా. బెంగళూరులో మాత్రం పార్కింగ్ ఏరియా అనేది కంపల్సరీ ఉండాలి. ఇవతలు చూస్తే ఇది జస్ట్ ఒక గెస్ట్ బెడ్రూమ్. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ప్రతి ఇంట్లో కర్ణాటకలో సంప్ అనేది కంపల్సరీ ఇన్స్టాల్ చేసుకుంటారు. వీళ్ళేం చేశారంటే ఆటోమేటిక్ పెట్టేశారు. లైక్ ఇప్పుడు సంపు వాటర్ లెవెల్ ఫుల్ ఉందనుకోండి, ఆ మోటార్ అనేది ఆఫ్ అయిపోతుంది. ఒకవేళ ఫుల్ డౌన్కి వెళ్ళిపోయింది, వాటర్ లేదంటే మళ్ళీ అదే మోటార్ ఆన్ అయ్యి వాటర్ అయితే ఫుల్ పంప్ చేస్తుంది అనమాట సంప్లోన. సో వీళ్ళేం చేశారు, మేము వెళ్ళి ఆన్ చేసి ఆఫ్ చేసి ఇలా మాన్యువల్గా వద్దు అని చెప్పేసి వీళ్ళు ఇలా ఆటోమేటిక్ అయితే పెట్టించుకున్నారు. ఇది నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఎవరు పైకి కిందికి 10 సార్లు దిగుతారు కదా. సో ఇప్పుడేంటంటే వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము, వెళ్ళి ఒక్కొక్కరిని పరిచయం చేపిస్తాను, మీరే చూడండి. ఇప్పుడైతే మేము మా డాడీ వాళ్ళ గురువు గారు అని చెప్పాం కదండి, వాళ్ళ గురువు గారి పెద్ద కొడుకు వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. సో ఎల్లో కలర్ షర్ట్ వేస్తున్నారు కదా, వాళ్ళు వచ్చేసి పెద్ద కొడుకు, వెనకాల పింక్ కలర్ వేశారు కదా వాళ్ళు చిన్న కొడుకు అనమాట. సో అంకల్ తర్వాత ఆంటీ శారీ వేశారు కదా వాళ్ళే ఆంటీ అనమాట. సో అంకల్ వచ్చేసి మా డాడీకి గురువు గారే, కాకపోతే ఓన్ అన్నయ్యలాగా మొత్తం మేము ఇల్లు కట్టించినప్పుడు ఇలాగిలాగే చేయండి అని చెప్తూ ఉంటారనమాట. సో ఇప్పుడు ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా లైట్గా వాళ్ళ ఇల్లు home tour అయితే చేసేస్తున్నాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. దాంతోపాటు మేము వీళ్ళ ఇంటికి లాస్ట్ టైం కూడా వచ్చాము, అప్పుడు కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేశాను. అది గనక మీరు మిస్ అయిపోయి ఉంటే ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. ఇంకా ఏంటంటే వీళ్ళ సైట్ వచ్చేసి 30*45 అనమాట, మాది 30*40. సో వీళ్ళిచ్చే కొన్ని ఇన్పుట్స్ని మేము తీసుకోవడం వల్ల మాకు ఇల్లు కట్టినప్పుడు చాలా వరకు హెల్ప్ అవుతుంది. సో ఇక్కడ చూస్తే కనుక వీళ్ళు మాకు ఎక్కడి నుంచి ఫ్రెండ్స్ అయ్యారు అని చెప్పాలంటే, మేము ప్రీవియస్గా ఆదిచుంచంగిరిలో ఉండేవాళ్ళం కదా, సో అక్కడ వీళ్ళందరూ మాకు పరిచయం అయ్యారనమాట. ఆంటీ ఇంకా మా మమ్మీ ఎలా ఫ్రెండ్స్ అయ్యారు అంటే, మా మమ్మీకి టైలరింగ్ నేర్చుకోవాలని అంటే అనడం చాలా ఇష్టం అనమాట. సో మా మమ్మీ ఆంటీ వీళ్ళందరూ ఒక గ్యాంగ్ అయ్యి చుంచింగిరిలో ఒక దగ్గర ట్రైనింగ్ క్లాస్కి వెళ్ళేవాళ్ళు అనమాట. సో అక్కడ ట్రైనింగ్ క్లాస్కి వెళ్ళి వీళ్ళందరూ పరిచయం అయ్యారు. అప్పటి నుంచి ఆంటీ ఇంకా మమ్మీ చాలా క్లోజ్ అనమాట. సో అక్కడ ఏర్పడిన బాండింగ్ స్టిల్ ఇంకా బెంగళూరుకి వచ్చిన తర్వాత కూడా కంటిన్యూ అవుతుందన్నమాట. ఇది ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఆంటీ అయినా అంతే, మా మమ్మీకి ఓన్ సిస్టర్ లాగా చాలా బాగా గైడ్ చేస్తారనమాట. ఇప్పటికి కూడా రోజు మమ్మీ ఇంకా ఆంటీ కాల్ చేసుకుంటూ ఎంతవరకు వచ్చింది ఇల్లు, ఇలా చేయండి అలా చేయండి అని ఆంటీ రోజు మాకు చెప్తూ ఉంటారనమాట.
నిజంగా అంటే మా సిస్టర్ ఫ్రమ్ అనదర్ మదర్ అంటారు కదా, అలాగే అనమాట ఆంటీ మా మమ్మీకి వచ్చేసి. సో ఎప్పుడైతే వాళ్ళ ఇల్లు మొత్తం లైట్గా home tour చేస్తున్నా, కంప్లీట్గా అయితే చేయలేను. ఎందుకంటే మేము ఒక పని మీద వచ్చామన్నమాట. పని అంటే మేము ఇప్పుడు ఇల్లు కట్టిస్తున్నాం కదా, సో ఆ పని మీద అయితే బయటకు వచ్చామన్నమాట. ఆ పని వచ్చేసి వీళ్ళ ఇంటి అంటే ఇప్పుడు మేము వచ్చాం కదా, ఈ ఇంటికి ఒక 10 నిమిషాల దూరంలోనే ఉందన్నమాట. అంకుల్ ఏం చెప్పారంటే ఫస్ట్ ఇక్కడికి వచ్చేయండి, తర్వాత అక్కడికి వెళ్దాము అని చెప్పారు. అదేం పని అని మీకు ఒకలా అనిపిస్తుంటుంది కదా, అయ్యో ఏమై ఉంటుంది ఏమై ఉంటుందని. ఆ క్యూరియాసిటీ ఉంచాలా లేక చెప్పేయాలా? సర్లే చెప్పేస్తా. ఏంటంటే మేము ఇల్లు కట్టిస్తున్నాం కదా, కట్టించినప్పుడు పిల్లర్స్కి స్టీల్స్ అనేది అవసరం కాబట్టి రాడ్స్, సో అవైతే కొనడానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా నేను చెప్పాను కదా మాకు బ్యాక్ బోన్ ఫుల్ పిల్లర్ అని, అంకల్ ఆంటీనే అనమాట. రండి ఇక్కడ తీసుకుందామని చెప్పారు. అయితే మేము అక్కడ వచ్చాం. ఎందుకంటే మేము ఉండే దగ్గర కొద్దిగా ఎక్కువ కాస్ట్ చెప్పారు కాబట్టి అంకల్ ఆంటీ ఏం చెప్పారంటే అంత కాస్ట్ అయితే ఊరికి ఎందుకు తీసుకుంటారు అంటే మేము ఇల్లు కట్టిస్తున్నది చాలా బడ్జెట్లో అనమాట. అందుకే అంకల్ ఆంటీ అన్నారు సర్లే మేము ఉండే దగ్గర వచ్చేయండి, మేము ఇన్ని రోజులు అంటే ఇంతవరకు వాళ్ళు ఇల్లు కట్టించారు కదా, ఇది కొత్త ఇల్లు, సో ఇక్కడ మేము ఎవరి దగ్గర ఇన్ని రోజులు రెగ్యులర్ కస్టమర్గా తీసుకున్నామో వాళ్ళ దగ్గరే వెళ్ళి తీసుకుందామని చెప్పారనమాట. సో ఎప్పుడైతే అక్క మనందరి కోసం టీ చేస్తున్నారనమాట. సో టీ చేస్తూ అక్క నాకు కూడా తెచ్చిచ్చేశారు. నేను ఎక్కువగా కాఫీ టీస్ అనేది తాగను, కాకపోతే రేర్గా తాగుతా. అక్క అయితే తెచ్చి ఇచ్చేశారు కాబట్టి ఇంకా నేను తాగాను. మా డాడీకి అయితే కాఫీ టీస్ అనేది అలవాటే లేదండి, అందుకే ఇంకా మిగతా వాళ్ళు మేమేమే తాగుతున్నాం అనమాట. కాఫీ టీ అనేది చాలా బాగా చేశారు. నిజంగా వీళ్ళ ఇంట్లో నాకు నచ్చిన స్పాట్ ఏదైనా ఉందంటే బాల్కనీ అండ్ then hall చాలా బాగా నచ్చిందనమాట. ఎందుకంటే మీరు స్టెప్స్ నుంచి వచ్చినా హాల్కి వెళ్తారు, బాల్కనీ నుంచి వెళ్ళినా హాల్కి వెళ్తారు. నాకు ఈ యొక్క కాన్సెప్ట్ అనేది చాలా బాగా నచ్చిందనమాట. వీళ్ళు కంప్లీట్ ఆ టీవీ యూనిట్ ఏరియా అయినా ఈ హాల్ అయినా నాకు చాలా చాలా బాగా నచ్చిందనమాట. ఇది వచ్చేసి వాళ్ళ కిచెన్. ఈ కిచెన్ నుంచి హాల్ చూస్తే ఇలా ఉంటుంది. అటు నుంచి ఇందాక చూపించా, ఇప్పుడు ఇటు నుంచి కూడా మీకు చూపించేస్తున్నా. నేను చెప్పాను కదండి మేము ఒక పని మీద వచ్చామనేది. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము. కాకపోతే అక్కడికి వెళ్ళింది మొత్తం కంప్లీట్గా నేను వీడియో అయితే ఇక్కడ అప్లోడ్ చేయట్లేదు. ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి అంటే నేను బేసిక్గా ఫస్ట్ నుంచి చెప్తానే మీకు అర్థమవుతుంది కాబట్టి. అంటే ఒక ఫౌండేషన్ వేయాలంటే ఎంత ఖర్చు వస్తుంది, గ్రౌండ్ ఫ్లోర్కి ఎంత ఖర్చు అనేది, సో ఇవన్నీ మీకు సపరేట్ ప్లేలిస్ట్ వీడియో అప్లోడ్ చేసి చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మా మమ్మీ ఇంకా ఆంటీ మేము అటు పని చేస్తుంటే వీళ్ళు సపోటాకాయలు దొరికిందని తెచ్చేసారనమాట. తెంపేసి, అంటే పక్కలే ఉండేది, వీళ్ళు అక్కడ తెంపేసి తెచ్చేసారనమాట. ఫుల్ కాయగా ఉన్నాయి. తర్వాత అది పండైనప్పుడు తిందాము. ఇప్పుడైతే మేము ఆ పని ముగించుకొని మా ఇంటికైతే వెళ్తున్నాము. సో ఇదేనండి మా ఇల్లు. అంటే ఇప్పుడు అద్దెకుంటున్నాం కదా బెంగళూరులో కొత్తగా షిఫ్ట్ అయ్యి. ఇది మా అద్దె ఇల్లు, హాల్. ఇలా ఎంటర్ అయితే కిచెన్ అనమాట. సో ఈ కిచెన్ కూడా కొద్దిగా వైడ్ స్పేస్గా ఉండి చాలానే బాగుంది కదా. సో ఇప్పుడైతే మమ్మీ బోండా బజ్జీ బోండాలు అయితే చేస్తున్నారు. బోండా అంటారా బజ్జీ అంటారా, బోండానే అనుకుందాం. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. మీకు గనక ఈ వీడియో ఎలా చేసేది కంప్లీట్ రెసిపీ కావాలంటే అప్కమింగ్ వీడియోస్లో మా మమ్మీ అయితే అప్లోడ్ చేస్తారు. స్టే ట్యూన్డ్ అయ్యి ఉండండి. ఈ వీక్ లేకపోతే నెక్స్ట్ వీక్లోనే మమ్మీ అప్లోడ్ చేస్తారు. ఎందుకంటే నాకు ఈ వీడియో చేసినప్పుడు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, తినాలనిపిస్తుంది. సో నాకు తినాలనిపిస్తుంది అని చెప్పేసి పాపం మిమ్మల్ని బలి చేసేస్తున్నానండి. ఈ వీక్లోనే ఈ వీడియో అప్లోడ్ చేయమని మా మమ్మీకి ఫోర్స్ చేస్తాను. సో that ఈ వీక్ లేకపోతే నెక్స్ట్ వీక్లో మా మమ్మీ ఈ వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తారు. ఎందుకంటే నాకు తినాలనిపిస్తుంది. నేను చాలా పెద్ద ఫుడీ అండి, చాలా తినాలనిపిస్తుంటుంది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే తినాలి తినాలి తినాలనిపిస్తుంది అనమాట. సో అందుకనే ఈ వీక్ లేకపోతే నెక్స్ట్ వీక్ లోపల ఈ వీడియో అప్లోడ్ చేయిస్తాను. అంటే నేను చెప్పేది కాదు కానీ మీకైనా చూస్తుంటే టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా. సో దానికోసమే ఈజీగా ఎలా చేసేది అనేది జస్ట్ ఒక 5-10 మినిట్స్లోనే ఇది అయిపోతుందండి. చాలా అంటే ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చారనుకోండి, వెంట వెంటనే అయిపోవాలంటే అది చాలా ఈజీ అనమాట చేయడము. మా మమ్మీ అటు వేడివేడిగా వేస్తుంటే ఇటు అందరం కూర్చొని ఫస్ట్గా అదే గుడుం స్వాహా అనమాట తినేసాం ముందుగానే. ఇదేదో ఒక రకమైన అప్పడాలండి. అసలు నాకు ఈ పేరు చెప్పడం నాకు రావట్లేదు, అందుకే నేను చెప్పట్లేదు. ఆ అప్పడాలు కూడా చాలా టేస్ట్గా ఉండిందనమాట. ఇది వచ్చేసి కర్ణాటక సాంబార్ చేసాము. తర్వాత జుడుంగు బొడాలు అయితే జుడుంగు బూర్లు అయితే మా మమ్మీ చేశారనమాట. సో ఆ జుడుంగు రసం ఉంటుంది కదండి, సో దాంతోపాటు మా మమ్మీ రసం అయితే చేశారనమాట. చాలా టేస్ట్ అదిరిపోయింది. ఇక్కడ వచ్చేసి రెండు సాంబారు, ఒకటి వచ్చేసి కర్ణాటక సాంబారు, దాన్ని హుళిసారు అని కన్నడలో అంటారు, కాకపోతే మేము ఇంట్లో కర్ణాటక సాంబార్ అని అంటాము. దాంతోపాటు ఆ జుడుంగులో రసం ఉండింది కదా, ఆ రసం అయితే అద్భుతము, చాలా చాలా బాగుండింది అనమాట. సో అంకల్ ఆంటీ చెప్పారు, మీది కొద్దిగా వెరైటీగా ఫుడ్ ఉంటుంది కదా, అంటే ఆంధ్ర రెసిపీ ఉంటుంది, తర్వాత కర్ణాటక రెసిపీ ఉంటుంది, ఒడిశా రెసిపీస్ అన్నీ స్పెషల్ స్పెషల్ వెరైటీ ఉంటుంది కదా. వాళ్ళు వచ్చినప్పుడల్లా అంటూ ఉంటారనమాట, మీరు కొద్దిగా వెరైటీగా ఉంటుంది కానీ మేము ఎప్పుడు రెగ్యులర్గా తినం కదా, సో కొత్తగా వచ్చినప్పుడు కొత్తగా రెసిపీస్ తినడము అని చెప్తూ ఉంటారనమాట. సో ఇప్పుడైతే చెప్తున్నాం కదండి, వాళ్ళు మాకు చాలానే హెల్ప్ చేస్తారు, లైక్ బ్యాక్ బోన్ అని చెప్పేసి. ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి ఏమేమి కావాలనేది కంప్లీట్గా ఇక్కడ డీటెయిల్గా చెప్తున్నారు. ఈ వీడియో ఎలా ఏంటనేది నేను ముందుకి ఒక ప్లేలిస్ట్ ప్రిపేర్ చేసినప్పుడు నేను మీకు డీటెయిల్గా చెప్తానమాట. అంటే అంకల్ ఆంటీ వాళ్ళు మాకేది చెప్పారో నేను మీకు అదే చెప్తాను. సో జుడుంగులు అని చెప్పాను కదండి, సో ఆ జుడుంగులది వీళ్ళకి అసలు తెలియదు అనమాట. అంటే ఇప్పుడు ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క స్పెషల్ రెసిపీస్ ఉంటుంది కదా, కర్ణాటకలో అసలు ఇది ఎలా ప్రిపేర్ చేస్తారు, ఇది ఒక రెసిపీ ఉందనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి మమ్మీ ఉండండి నేను మా ఊరు స్పెషల్ రెసిపీ చేసి చూపి ఇస్తాను అని చెప్పేసి వాళ్ళకైతే బాక్స్కి కట్టి ఇస్తున్నారనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఆంటీ వచ్చి ఇల్లు ఎంతవరకు వచ్చిందనేది ఆంటీ అంకల్ వాళ్ళందరూ చూసారనమాట. ఈ ఇల్లు మనది కాదండి, ఇది వచ్చేసి మా ఆపోజిట్గా ఒకరు ఇల్లు కట్టించారనమాట. వాళ్ళ ఇల్లు వెళ్ళి చూసారు. తర్వాత ఎదురుగా ఇటు సైడ్ ఉండేది ఆపోజిట్ మనది, అక్కడ కూడా ఆంటీ చూసారు. ఇది వచ్చేసి ఎవరైనా మా ఇంటికి వస్తే ఫస్ట్ కళ్ళు దాని మీదే వెళ్తుంది అనమాట. ఇది వచ్చేసి ఆక్సిజన్ ప్లాంట్ అండి. ఈ ఆక్సిజన్ ప్లాంట్ ఏంటంటే అంటే బ్యాడ్ది ఆక్సిజన్ తీసుకొని గుడ్ ఆక్సిజన్ అయితే మాకు ఇస్తుంది అనమాట. ఇది యాక్చువల్లీ ఇంట్లో పెట్టాలి, కాకపోతే మనకి ఈ ఇంట్లో పెట్టడానికి స్పేస్ లేదు కాబట్టి బయట ఉంచామన్నమాట. సో ఆంటీ ఇదేదో బాగుంది మాకు ఇవ్వండి, నేను ఇంట్లో వెళ్ళి అంటే ఇచ్చేస్తానని చెప్తే మమ్మీ ఇంకా ఇచ్చారనమాట. సో ఇంకా ఆంటీ అంకల్ అయితే అంటే హోల్ డే మాతో ట్రావెల్ చేశారు కదా, మీరు కూడా మాతో పాటు ట్రావెల్ చేశారండి. ఎందుకంటే వీడియో మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంతవరకు అయిందో మొత్తం మీరు చూశారు కదా. సో మీరు కూడా మాతో పాటు ట్రావెల్ చేస్తూ చేస్తూ మీరు అలసిపోయారు, మేము అలసిపోయాం. కాబట్టి లైట్గా ఒక బ్రేక్ తీసుకుందాం, మళ్ళీ రేపు మార్నింగే కలుసుకుందాం. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video. Until then, bye.